కుక్కతోక వంకర అనే సామెత మీకు తెలుసు కదా, సేమ్ pakistan పరిస్థితి కూడా అట్లే ఉంది. సో కుక్కతోకకి ఎంత బరువు కట్టి ఎంత రాయలు కట్టినా దాన్ని ఎంత చక్కగా చేద్దామని ప్రయత్నం చేసినా అది ఎట్లయితే చక్కగా కాదో, అవో pakistan బుద్ధి కూడా గంతే వంకర. ఎన్ని ఎంత బుద్ధి వచ్చేటట్టు వాళ్ళ మీద యుద్ధం చేసినా వాళ్ళ మీద ఏ రకమైన దాడి చేసినా కూడా వాళ్ళ బుద్ధి అనేది మారతలేదు. సో ఈ సామెత ఎందుకు చెప్తున్నా అంటే నిన్ననే అమెరికా దౌత్యం వల్ల, సో అమెరికా మధ్యవర్తిత్వం వహించ వహించడం వల్ల భారత్ pakistan రెండు కూడా కాల్పుల విరమణకు ఒప్పందం కుదురుకున్నట్లుగా ఇద్దరు కూడా ప్రకటించారు, అయిపోయింది. అరే ఇగో యుద్ధం ఆగిపోయింది అనుకుంటున్న తరుణంలో మళ్ళీ డ్రోన్లతోటి దాడికి ప్రయత్నించింది pakistan. వాటిని మనోళ్ళు ఆఫ్ కోర్స్ సక్సెస్ఫుల్గా తిప్పికొట్టిరు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. భారత సైన్యం ధీటుగా బదులిచ్చింది, పట్టు సడలకుండా యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూస్గా వాళ్ళ మీద దాడి చేసింది అండ్ కరెక్ట్గా టార్గెట్లను కరెక్ట్గా రీచ్ కాగలిగింది. సో కరెక్ట్ లక్ష్య ఛేదన చేయడం ద్వారా సో ప్రపంచానికి కూడా భారతదేశం యొక్క ఆర్మీ పవర్ ఏంటో చూపెట్టినట్టయింది ఈ యుద్ధంతో. సో క్రిస్టల్ క్లియర్, మనం మన ఆర్మీ ఎంత పర్ఫెక్ట్గా ఉంది, pakistan ఆర్మీ ఎంత అధ్వానంగా ఉందని చెప్పేసి కూడా ప్రపంచానికి మొత్తం తెలిసిపోయింది. అయితే ఏం జరిగింది ఒకసారి <clears throat> చూద్దాం. సీజ్ ఫైర్ ఉల్లంఘించిన pakistan ఘటనలకు పాకిస్తాన్దే బాధ్యత, గట్టిగా బదులు ఇవ్వాలని సైన్యాన్ని ఆదేశించాం, విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ అంటుడు. శనివారం సాయంత్రం భారత్ pakistan దేశాల డీజీఓ డీజీఎంఓల మధ్య కుదిరిన సీజ్ ఫైర్ అవగాహనను గత కొన్ని గంటల్లో పలుమార్లు ఉల్లంఘించారు. ఈ కాల్పుల విరమణ డీల్ను ఉల్లంఘిస్తే మా భద్రతా బలగాలు తగిన విధంగా అవసరమైన స్థాయిలో ప్రతిచర్యకు దిగుతాయి, కాబట్టి బదులిస్తాయి. సో కాబట్టి ఈ ఉల్లంఘనలు pakistan వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఈ పరిస్థితులపై pakistan అంతే గంభీరతతో తీసుకుని బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. అంతర్జాతీయ సరిహద్దు ఎల్ఓసి వెంట తరచూ ఉల్లంఘనలు జరిగితే గట్టిగా బదులివ్వాలని సైన్యాన్ని ఆల్రెడీ ఆదేశించినామంటారు. సో పాక్ వక్రబుద్ధి, గంటల్లోనే కాల్పుల ఉల్లంఘన. సో కాల్పుల విరమణ లేదు, శ్రీనగర్లో పేలుళ్ల శబ్దాలు వినిపించాయి, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు యాక్టివేట్ అయ్యాయి. జమ్మూ కాశ్మీర్ సీఎం ఉమర్ అబ్దుల్లా ట్వీట్ కూడా చేసిండు. తొలుత సీజ్ ఫైర్ కోసం భారత్ను వేడుకున్న pakistan తర్వాత మీ కాలు మొక్కితే మీ దండం పెడతాం, ఇక మా దగ్గర పరిస్థితులు బాగాలేవు, ఇంకా ఆర్థిక మాంద్యంలో పోతున్నాం, మా బతుకులు ఆగమవుతున్నాయి అని చెప్పి ఫస్ట్ కాళ్ళ వేల పడ్డ దరిద్రులు. తర్వాత డీల్ కుదిరినట్టు ఉభయ దేశాల ప్రకటన. అనంతరం తిరిగి డ్రోన్లను పంపిన దాయాది. సరిహద్దు వెంట జమ్మూ నుంచి గుజరాత్ వరకు తిప్పికొట్టిన భారత్ పలుచోట్ల డ్రోన్లు కూల్చివేత. మళ్ళీ సరిహద్దు రాష్ట్రాల అలర్ట్లు, సైరన్ మోతలు. సో ఏదేమైనా ఇంకా ఎన్ని రోజులు యుద్ధం జరిగినా ఎదుర్కోవడానికి భారతదేశం సిద్ధంగా ఉంది, భారత సైన్యం సిద్ధంగా ఉంది. బార్డర్లో ఉన్న సైన్యంతో పాటు గ్రౌండ్ లెవెల్లో సో చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు అందరు కూడా యుద్ధానికి మేము సిద్ధం అంటారు. ఎవరు కూడా భయాందోళనలు లేరు, అందరూ ఒక రకమైన గర్వంగా ఫీల్ అవుతున్నారు. యుద్ధం వచ్చింది, మేము అందరం ప్రాణాలు ఒడ్డైనా సరే భారత్ను కాపాడుకుంటాం, pakistan నేలమట్టం చేస్తామని చెప్పేసి అందరు ఇట్లా ఉద్వేగంతో ఇట్లా ఊగిపోతున్నారు ఆవేశంతో.
మళ్ళీ సరిహద్దు రాష్ట్రాలు అలర్ట్, సైరన్ల మోత. పాక్ తన వంకర బుద్ధిని మరోసారి బయటపెట్టింది. పాక్ దాడులకు ఇండియా ధీటుగా జవాబిస్తున్నది. భారత్ ప్రతిస్పందన దాడులతో బెంబేలెత్తిన పాక్ శనివారం కాల్పుల విరమణకు ప్రతిపాదన చేసింది. పాకిస్తాన్ది శాంతి పదమని పేర్కొంటూ సీజ్ ఫైర్కు ఒప్ప ఒప్పుకోవాలని భారత్ను విజ్ఞప్తి చేసింది. ఇందుకు భారత్ సైతం అంగీకరించింది. ఇందుకోసం రాత్రి పగలు సంప్రదింపులు జరిపామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం ప్రకటించుకున్నారు. ఈ ప్రకటన వెలువడిన గంటల వ్యవధిలోనే పాక్ డీల్ ఉల్లంఘించింది. సో భారత్పై భారత్పైకి డ్రోన్లతో దాడి యత్నించింది. పెద్ద సంఖ్యలో డ్రోన్లు కదలి కదలికలు కనిపించడంతో భారత ఆర్మీ డిఫెన్స్ వ్యవస్థను యాక్టివేట్ చేసినట్టు తెలిసింది. కాగా డ్రోన్లు కనిపిస్తే వాటిని కూల్చేయాలని బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కు ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో పలు చోట్ల డ్రోన్లు కూల్చేసింది. అయిపోయాయి. అమెరికా అధ్యక్షుని మాట కూడా లే, తిక్కౌట్ కాకపోతే అమెరికా కూడా యుద్ధం మొదలుపెట్టింది అనుకో, ఒక్క క్షణంలో మాయమైపోతుంది pakistan. బూడిదిగో డ్రోన్లు ఎగిరినటువంటి ఎగిరొచ్చినటువంటి ఈ పిక్చర్స్ దృశ్యాలు మనం ఒకసారి చూడవచ్చు. అయ్యో, యుద్ధం కోసం చూడట్లేదు, ఆపరేషన్ సింధూర్ మాత్రం తప్పనిసరి చేయాల్సి వచ్చిందని చైనా విదేశాంగ మంత్రికి అజిత్ దోవల్ కూడా కాల్ చేసిండు. జమ్మూలోని కత్రాల డ్రోన్ కలకలం, వైష్ణోదేవి ఆలయంపై అనుమానాస్పదంగా సంచారం, బ్లాక్అవుట్ విధించిన అధికారులు. సో రాత్రంతా సంప్రదింపులు జరిపాం, సీజ్ ఫైర్ చేయడానికి ఇరు దేశాలు ఒప్పుకున్నాయి, వారిని అభినందిస్తున్నానని ట్రంప్ అన్నాడు. మేమే అయితే చూడుర్రి మనీష్, సో మేమే గెలిచాం, కొన్ని గంటల్లోనే భారత్ ఆయుధాలను నాశనం చేశాం, పాక్ సీఎం షరీఫ్. చూసిరా దరిద్రుడు ఏమంటున్నాం వల్ల మేమే గెలిచినామని ప్రకటించుకుంటే ఇంకా బుద్ధి లేకుండా ప్రపంచ దేశాల ముందట సిగ్గుపోయింది. సప్పుడేక మాకు శాత కాదని చేతులు ముడుచుకొని సప్పుడేక మీ ఇంట్లో మీరు అంటే బతుకుతారు బిడ్డ, లేకపోతే పాకిస్తానే మొత్తం ఖతమైపోతుంది. కొన్ని గంటల్లోనే భారత్ ఆయుధాలు నాశనం చేశాం, పాక్ పీఎం షరీఫ్. ఒప్పందాన్ని పాక్ ఉల్లంఘించలేదు, పాక్ సమాచార శాఖ మంత్రి అతావుల్లా అంటుండు. ఇక భారత్ పైకి హై స్పీడ్ మిసైల్ ప్రయోగం చేసినట్టుగా కూడా మన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ చెప్తున్నారు. సో పరిస్థితులను తీవ్రం చేసేలా పాక్ యత్నం, సరిహద్దులకు వారి సైన్యం ఆర్మీ కల్నల్ సోఫియా ఖురేషి చెప్తోంది. శత్రు చర్యలను ధీటుగా ఎదుర్కొంటున్నామని వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ కూడా చెప్తున్నారు. సీజ్ ఫైర్ ఉన్నట్టా లేనట్టా, ఉగ్రదాడిని ఇకపై ఉగ్రదాడిని యుద్ధంగానే చూస్తామని pakistan.